హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మంచి రుచికరమైన కర్రీ ఒకటి చేసి చూపిస్తానండి. అదేనండి బూందీ కర్రీ. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చక్కగా ఈ కప్పుతో బూందీ ఉంటే చాలు, మనం ఈజీగా టేస్టీగా ఆ కూర ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా చేయాలి ఏంటని నేను చూపించిన విధంగానే చేసుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఈ కర్రీ వచ్చేసరికి రైస్లోకి, రోటీలోకి, లేదు ఒట్టి కూర తిన్నా గానీ ఎంత రుచిగా ఉంటుందో, సూపర్ టేస్ట్ అండి. ఇదిగోండి బూందీ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు మీకు ఈ బూందీ కర్రీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఎలా చేసుకోవాలో ఏంటో పక్కాగా నేను చెప్పినట్టు చేయండి, ఎంత రుచిగా ఉంటుందో. రైస్కి, రోటీలోకి అన్నిటికీ బాగుంటుందండి. దానికి మించి కూడా ఒట్టి కూర అయితే ఇంకా రుచిగా ఉంటుంది. నేను ఈజీగా ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? వచ్చేసేయండి. ముందుగా ఈ కర్రీ చేయటానికి బూందీ కావాలండి. ఈ బూందీ వచ్చేసరికి నేను ప్లెయిన్ బూందీ తీసుకున్నాను. అంటే మన పచ్చళ్ళ దాంట్లో స్నాక్స్ అవన్నీ తయారు చేస్తాం, అమ్ముతుంటాం కదండి. ఈ బూందీ అచ్చు పోయటానికి మనం బూందీ వండితే అవి తెచ్చాను, ఈ కర్రీ చేసి చూపిద్దామని చెప్పి. బయట అమ్మే బూందీ వచ్చేసరికండి మీకు ఉప్పు కారం అవన్నీ వేసి ఉంటాయి. ఈ బూందీలో మాత్రం ఏమి వేయలేదు, ప్లెయిన్ బూందీ. మీరు ఆ బూందీ అయినా వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ కూర ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూను తాలింపు గింజలు వేయాలి. అదేవిధంగా 1 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ తాలింపు వేగిన తర్వాత సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అన్నమాట. ఉల్లిపాయ వచ్చేసరికి నేను ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేగనివ్వండి. ఒక 5 నిమిషాలు ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అదేవిధంగా ఒక అర స్పూను పసుపు.
ఒక్కసారి ఈ విధంగా కలిపిన తర్వాత మనం టమాటా వేసుకోవాలి. ఇదిగోండి సన్నగా తరిగిన టమాటా ముక్కలు. ఈ టమాటాలు వచ్చేసరికి నేను ఇట్లా పెద్ద సైజు 2 టమాటాలు తీసుకున్నాను, ఈ సైజు టమాటాలు. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో మీ టేస్ట్కు తగినంత ఉప్పు. ఈ బూందీ ప్లెయిన్ బూందీ కాబట్టి ఉప్పు మామూలుగా పడుతుంది. మీరు బయట కొని తెచ్చుకున్న బూందీ అనుకోండి, మీరు ఉప్పు అది చూసుకోవాలన్నమాట. ఉప్పు కారాలు చూసి వేసుకోండి. ఇప్పుడు తగినంత కారం, మీ టేస్ట్కి తగినంత ఉప్పు కారం అన్నమాట. ఇదంతా కూడాను మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిద్దాం. ఈ టమాటా బాగా మగ్గితేనే ఈ కూర అనేది టేస్ట్ వస్తుంది. ఈ టమాటా మగ్గేలోపు మనం ఆ టమాటా మగ్గేలోపు మసాలా రెడీ చేసుకుందాము. ఇదిగోండి ఎండు కొబ్బరి ఇంత ముక్క తీసుకోవాలి, అంటే ఈ సైజు ముక్క అన్నమాట. ఎండు కొబ్బరి, కొంచెం అల్లం, 6-7 రెబ్బలు వెల్లుల్లి, ఒక అర స్పూను గసాలు, ఒక 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క. వీటిని కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ మాదిరిగా చేసుకుందాం. ఇప్పుడు టమాటా ఎంతవరకు మగ్గిందో చూద్దాము. అదిగోండి బాగా మగ్గింది, నూనె వదులుతుంది. ఇప్పుడు ఇందాక మనం నూరి పెట్టుకున్న మసాలాని వేద్దాం. ఈ మసాలా కూడా బాగా వేగాలన్నమాట. ఈ మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఇంకా నూనె వదిలే వరకు మగ్గనిద్దాం. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకోవాలి మసాలా, లేదంటే అడుగంటిద్దమ్మా, జాగ్రత్తగా చూసుకోండి. ఇదిగోండి మసాలా బాగా మగ్గి అంటే వేగి నూనె ఎలా తేలుతుందో చూసారు కదా. ఇప్పుడు ఈ టైంలో తగినన్ని వాటర్ పోసుకోండి, అంటే ఒక గ్లాసు వాటర్ సరిపోతాయి. అదేవిధంగా ఒక్క గిద్ద పాలు, కాగబెట్టి చల్లార్చిన పాలేనండి ఇవి, ఒక గిద్ద పోసుకోవాలి. గ్లాస్ వచ్చేసరికి నేను ఈ సైజు గ్లాసు వాటర్ తీసుకున్నాను.
ఇప్పుడు మనం పోసిన ఈ పాలు వాటర్ను కూడా బాగా మరగనిద్దాం. ఇదిగోండి, ఈ విధంగా మరగాలి. చూశారు కదా ఆయిల్ తేలి ఎలా కనపడుతుందో. ఇప్పుడు మనం తీసుకున్న కార బూంది ఇందులో వేయాలి. నేను ఒక కప్పుతో తీసుకున్నాను, మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో తీసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఒక్క 2 నిమిషాలు ఉడికిచ్చి తీసేద్దాం. ఫైనల్లో ఇదిగోండి కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఉంటే గనక మనకి ఈ బూందీ అనేది మెత్తగా పప్పు పప్పు అయిపోతుంది అన్నమాట. అట్లా కాకుండా వేసిన వెంటనే 1-2 నిమిషాల్లోనే మీరు స్టవ్ కట్టేసుకోవాలి. ఇదిగోండి రుచికరమైన బూందీ కూర రెడీ అయింది. దీన్ని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, నేనైతే ఒట్టి కూరే తినేస్తానన్నమాట, అంత రుచిగా ఉంటుంది. అద్భుతం అండి, అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, సరేనా? ట్రై చేసి ఎంజాయ్ చేయండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్క ముద్ద తినేవాళ్ళు 4 ముద్దలు అన్నంగానే తింటారు. మీ పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, సరేనా? చూశారు కదండి ఈ కర్రీ ఎంత ఈజీగా చేసుకోవచ్చో. రోజు తినే కూరలు కాకుండా ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి. పెద్దవాళ్ళు పిల్లలు కూడా చక్కగా ఆస్వాదిస్తూ తింటారండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. నేను చెప్పిన కొలతలతోనే చేసుకోండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.